సమగ్ర శిక్ష ఉద్యోగుల నిర్వధిక సమ్మెకు మద్దతు ప్రకటించిన గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సమగ్ర శిక్ష ఉద్యోగుల డిమాండ్ల సాధన కొరకు గద్వాల్ జిల్లా కేంద్రంలో గత పదహారు రోజులుగా నిర్వధిక సమ్మె కొనసాగిస్తున్నారు సమ్మె చేస్తున్న ఉద్యోగులకు గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మద్దతు ప్రకటించారు గత పదహారు రోజులుగా మీరు సమ్మె చేయడం బాధాకరమని సమస్య ఉన్నప్పుడే మీరంతా రోడ్లపైకి వస్తారని పరీక్షలు దగ్గర పడుతున్న సమయంలో ఇలా ధర్నాలు చేయడం విద్యార్థుల భవిష్యత్తు పైన భారం పడుతుందని ఈ రెండు మూడు రోజులు సీఎం గారితో మాట్లాడి చర్చించి త్వరగా మీ సమస్య పరిష్కారం కృషి చేస్తారని హామీ ఇచ్చారు ముఖ్యంగా ఈ ధర్నా అనేది మీ సమస్యల పరిష్కారం గురించి చేయడం జరిగింది ఇలా సమస్యల పరిష్కారం గురికి ఏ ప్రభుత్వాలు ప్రభుత్వాలు మీ సమస్యలను తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది అంటే ప్రజల సమస్యలు కానీ ఉద్యోగుల సమస్యలు కానీ తీర్చాల్సిన బాధ్యత ఒక సమస్య వచ్చినప్పుడే రోడ్డు కెక్కుతారు అంటే ఈ ధర్నా చేస్తున్నారంటే మీ లోన్ ఎంతో బాధ ఉంటేనే ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ పదహారు రోజులు పదహారు రోజులు పద్దెనిమిది రోజులు సిక్స్టీన్ డేస్కి వెళ్ళి ధర్నా చేస్తున్నారంటే మీ సమస్య తీవ్రమైన సమస్య ఈ సమస్య పరిష్కారం కొరికి అంటే గతంలో ఉన్నప్పటికెళ్ళి చాలా సందర్భంలో మీరు ధర్నాలు చేయడం జరుగుతుంది వాళ్ళ ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం కొరికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎందుకంటే ఈ చాలామంది ఎడ్యుకేషన్ సంబంధించిన వాళ్ళు కూడా మీ వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్స్ టెన్త్ కానీ ఎగ్జామ్స్ కూడా మార్చిలో రాబోతున్నాయి ఆల్మోస్ట్ ఆల్ డేట్ కూడా ఫిక్స్ అయిందనుకుంటా ఈ ఇటువంటి సందర్భంలో వాళ్ళ ప్రభుత్వం ఎమ్మెల్నే స్పందించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ టైంలో స్పందించకపోతే వాళ్ళ మీతో పాటు పిల్లల భవిష్యత్తు అనేది కూడా ముడిపడి ఉంది వాళ్ళ పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీ యూనియన్స్ని ఇమ్మీడియట్గా పిలిపించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా చేస్తారనేది వాళ్ళ బాధ్యతగా చేయాల్సిన సందర్భం వచ్చింది కష్టంగా చేయాలని కూడా నేను కూడా కోరుకుంటున్నాను ఎందుకంటే ఇది చాలా ఇబ్బందికరమైన సమస్య వీళ్ళకి మీ జీవితాల సమస్య పిల్లల జీవితాలతో కూడా ముడిపడి ఉంది ఇటువంటి సందర్భంలో మిమ్మల్ని మిమ్మల్ని ఇంత దూరం సిక్స్టీన్ డేస్ కూడా కూర్చోబెట్టుకోవాల్సిన అవసరం లేదు ఏదైనా సమస్య ఉంటే మీ రాష్ట్ర స్థాయి నాయకత్వంతో కూర్చోబెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా మాట్లాడాలని నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఈ వేదిక ద్వారా కూడా చూస్తాడు అనుకుంటా ఈ ఈ వేదిక ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది ఎందుకంటే మార్చిలో మనకి ఎగ్జామ్స్ వస్తాయి మళ్ళీ ఎగ్జామ్స్లో మళ్ళీ మన పిల్లల భవిష్యత్తులో మీ మీద ఆధారపడి ఉంది చాలామంది మీరు స్కూల్స్లో చేస్తున్నారు మళ్ళీ ఈరోజు ఆ స్కూల్స్లో మళ్ళీ మీరు లేకపోతే మళ్ళీ పోర్షన్ లాస్ట్కి వచ్చేటది మళ్ళీ ఈ పోర్షన్ కంప్లీట్ చేయకపోతే చాలామంది పిల్లలు రోడ్డు పాలుపోయే పరిస్థితి ఉంటుంది గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ దీనికి సంబంధించిన డైరెక్టర్లు కానీ అందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా నా వంతు నేను కృషి చేస్తా ఖచ్చితంగా మీ బాధ్యత మీ ఏంటంటే నేను కూడా ఈ గద్దవాళ్ళకి సంబంధించిన మా ఊళ్ళు బయట కూర్చుంటే నాకు కూడా అవమానంగా ఫీల్ అవుతాను ఎందుకంటే మాకు సంబంధించిన మా కాన్స్టిట్యూన్షన్ మీరు రోడ్ల ఎక్కి కూర్చుంటే మా నా బాధ్యత కూడా ఉంటుంది ఖచ్చితంగా నేను నా బాధ్యత నిర్వహిస్తూ ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకెళ్తాం ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం కావాలి భగవంతుని ప్రార్థిస్తూ అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రిని కూడా ప్రార్థిస్తున్నాము మీ సమస్య ఇమ్మీడియట్గా ఎందుకంటే సమయం లేదు ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజులు